నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. ప్రజెంట్ మనతో పాటు స్టూడియోలో శ్రీనాథ్ గారు ఉన్నారు, BJYM state convener ఆయన. సో ఆయన అడిగి తెలుసుకుందాం. అంటే ఈ పార్లమెంట్లో మొదటి విడత ఏదైతే సెగ్మెంట్ జరుగుతుందో, ఏదైతే పార్లమెంట్లో అంటే పెద్దల చర్చ ఏదైతే జరుగుతుందో అది హుందాగా జరగాలి అనేసి చాలామంది అనుకుంటాం. కాకపోతే rahul gandhi చేసిన వ్యాఖ్యలపైన మోడీజీ, మోడీజీ చేసిన వ్యాఖ్యలపైన rahul gandhi, ఇలా మొదటి రోజే ఇలాంటి గొడవలతో మొదలైంది. నిజంగా ఒక పొలిటీషియన్గా బీజేవైఎంలో ఈయన ఉన్నారు కాబట్టి ఎలా ఆలోచిస్తున్నారు? అండ్ ఏదైతే యువత, ఏదైతే BJYM యువతని తీసుకెళ్ళి ఇప్పుడు రాజకీయ నాయకులుగా మారుస్తుందో, సో ఎలాంటి రాజకీయ నాయకులు ఇక్కడ ఫీల్డ్లో ఉండాలి అండ్ ఎలాంటి వాళ్ళని మనం ఎన్నుకోవాలి, అసలు ఏం జరుగుతుంది? ఒకవైపు rahul gandhi మాట్లాడుతుంటే మరోవైపు కేసీ వేణుగోపాల్ కూడా, అంటే కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు కూడా రెచ్చిపోతున్నారు. అండ్ వీళ్ళపైన మోడీజీ మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. అండ్ ఇదంతా సోషల్ మీడియాలో చర్చలకు దారితీస్తుందన్నమాట. నిజంగా హిందువా హిందుత్వానా అన్నది, గర్వసే కహో హమ్ హిందువే అన్నది, ఇవన్నీ మళ్ళీ బయటకు వస్తున్నాయి అన్నమాట. అసలు నిజంగా ఈ చర్చ అంతా ఎందుకు? అసలు ఈ పార్లమెంట్ చర్చ పైన శ్రీనాథ్ గారు ఏమంటారు అనేసి. శ్రీనాథ్ భాయ్ నమస్తే, ఎట్లున్నారు?
అన్న నమస్తే, బాగున్నామన్నా.
<laughs>
పార్లమెంటు ఈ వాడి వేడి చర్చ జరిగేటప్పుడు మేము ఢిల్లీలో ఉన్నాం యాక్చువల్గా.
అది చూసే ఎట్లున్నారు అంటున్నా నేను. ఢిల్లీలోనే ఉన్నారు, ఓకే.
ఎస్,
ఏమనుకుంటున్నారు అంటే ఏదైతే ఈ వాడివేడి చర్చ ఏదైతే జరుగుతుందో, నిజంగా rahul gandhi అయితే నేను హిందువుల్ని విమర్శించట్లేదు, హిందుత్వాన్ని విమర్శిస్తున్నా, హిందుత్వాన్ని కాదు బీజేపీని ఆర్ఎస్ఎస్ని విమర్శిస్తున్నా అనేసి పూటకో మాట ఇట్లా తిప్పుతానే ఉన్నాడు rahul gandhi. సో rahul gandhi పర్సెప్షన్లో హిందుత్వం అంటే ఏంది, హిందూ అంటే ఏంది, మీరేమన్నారు, మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే ఫస్ట్ జస్ట్ rahul gandhi ఏమన్నాడో అది మనం స్టార్ట్ చేసి తర్వాత మనం అంటే చర్చలోకి వెళ్దామన్నా. rahul gandhi అన్నది ఏంటంటే హిందువులు అంటే ద్వేషం, హిందువులు అంటే అసత్యం, హిందువులు అంటే హింస అన్నాడు. ఇదే rahul gandhiని అంటే మనం అడగాలి, అంటే నేను ఒక దేశభక్తుడిగా అండ్ ఒక ప్రౌడ్ హిందువుగా rahul gandhi అనే వ్యక్తి ఏమైనా హిందూకి సంబంధించినటువంటి పుస్తకాలు, హిందూ రిలీజియస్ స్క్రిప్చర్స్ ఏమైనా చదివిండా? చదివితే ఒక్క రెఫరెన్స్ చూపించాలా rahul gandhi దేశ యువతకు కానీ దేశ ప్రజలకు కానీ ఎక్కడ ఇలా హిందూ రిలీజియస్ స్క్రిప్చర్స్ వాయిలెన్స్ని ప్రమోట్ చేస్తున్నాయో చూపించాలి. లేదు రెండవది, హిందూ రిలీజియస్ గురువుస్ ఎవరైతే ఉన్నారో ఆ గురువుస్ ఎవరైనా సరే ఒక్కరైనా సరే హింసను ఎప్పుడైనా ప్రేరేపించారా, హింసని ప్రబోధించారా అనేది rahul gandhi చూపించాలి. అది చూపించకుండా rahul gandhi హిందువులంటే ద్వేషం, హిందువులంటే హింస, హిందువులంటే అసత్యం అని మాట్లాడితే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు ఊకోరు అండ్ యువకులు కూడా ఊకోరు. అండ్ rahul gandhi ఏంటంటే ఒకటి అర్థం చేసుకోవాలి, ఇవాళ కనుక నిజంగానే హిందువులు హింస ప్రేరేపిస్తే, హిందువులు హింసకు పాల్పడాలనుకుంటే 82% మంది ఉన్నటువంటి హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో వేరే మతాల వాళ్ళు బతకగలుగుతారా? బతకనిస్తారా? అది రాహుల్ గాంధీకి అర్థం కావాలి. ఇదే రాహుల్ గాంధీ కూడా ఇలా నేను సెక్యులర్ అనుకొని మైనారిటీ అపీజ్మెంట్, కేవలం ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తూ భారతదేశంలో ప్రశాంతంగా తిరుగుతున్నాడు. నిజంగా హింసకే పాల్పడితే ఈ రాహుల్ గాంధీ భారతదేశంలో తిరగలేడు, కనీసం బయటకు కూడా రాలేడు. రాహుల్ గాంధీకి హింస అంటే ఏంటో చూపిస్తారు, కానీ అది కాదు. మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే అహింస పరమో ధర్మ అని చెప్తుంది, పరమత సహనం పాటించమని చెప్తుంది, వసుదైక కుటుంబకం అని చెప్తుంది.
కానీ ఇదే రాహుల్ గాంధీ
కాబట్టి ఇలా హిందువులు అనే వాళ్ళు హింసకు పాల్పడట్లేదు. నిజంగా హిందువులు హింసకు పాల్పడాలని అనుకుంటే 82% మంది ఉన్న ఈ దేశంలో ఏ మైనారిటీ మతాలు బతకలేవు. అండ్ నేను గట్టిగా చెప్తున్నా, రాహుల్ గాంధీ కనీసం రోడ్ల మీద కూడా తిరగలేడు.
అదే పెద్దల చర్చలో ఏదైతే ఆడ పంచాయతీ జరుగుతుందో ఆ పంచాయతీ పెద్దలాగా ఆయన నేను అన్నది హిందువుల్ని కాదు, బీజేపీకి సంబంధించిన వాళ్ళని, బీజేపీ వాళ్ళందరూ హిందుత్వాన్ని గుత్తగా తీసుకున్నారా, హిందుత్వాన్ని మీ గుప్పిట్లోకి పెట్టుకున్నారా అనేసి ఇంకో క్వశ్చన్ కూడా వేసిండు మోడీజీకి. దీనిపైన మీరేమంటారు?
100% ఎవరైతే హిందువుల అభ్యున్నతి కోసం అంటే పాల్పడుతున్నారో, పని చేస్తున్నారో 24/7 వాళ్ళకి పేటెంట్ ఉంటుంది. ఎందుకు ఉండదు? ఇలా ఆర్ఎస్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, విహెచ్పీ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, లేదంటే సంఘ పరివార సంస్థలు ఏదైనా కావచ్చు. సంఘ పరివార సంస్థలు అన్నిటికీ కూడా ఇలా బీజేపీ మీద పేటెంట్ ఉన్నది. నువ్వు వారినంటే నువ్వు కంపల్సరీ నువ్వు ఆ సంస్థలను అన్నా కూడా హిందువులను అన్నట్టే. ఎందుకంటే నువ్వు ఏమైనా పని చేస్తున్నావా? రాహుల్ గాంధీ ఇలా జమ్మూ కాశ్మీర్లో రియాస్ ఇన్సిడెంట్ జరిగింది, చేసింది ఎవరు? ఉగ్రవాదులు ఏ మతం వాళ్ళు చేసారు? దాని గురించి నువ్వు ఇవాళ ఎందుకు మాట్లాడలేదు? అదే పార్లమెంట్లో నువ్వు ఎందుకు మాట్లాడట్లేవు?
అవును, మాట్లాడలేదు.
అంటే ముస్లింలు చేస్తే మాట్లాడవు, కానీ హిందువులను మాత్రం నువ్వు ఉత్తిగానే అంటే హిందుత్వవాదుల్ని నువ్వు హింసావాదులు, అసత్యం పలికేవాదులు లేదా ద్వేషించేవాదులని నువ్వు ముద్ర వేస్తావా?
ఎందుకు ఇలాంటి చర్చలు మొదటి రోజే రావాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి రాహుల్ గాంధీ శివుని photo, Guru Nanak photo, Jesus Christ and Mohammed ప్రవక్తకు సంబంధించిన చేతుల ఫోటోలు చూపెట్టి ఇవన్నీ అభయముద్రల్లో ఉన్నాయి, అభయముద్రలు అంటేనే నాన్ వైలెన్స్ అని, శివుడు కూడా నాన్ వైలెన్స్ చెప్పిండు అనేసి ఇవన్నీ వ్యాఖ్యలు చేయడం వెనకాల నిజంగా మెయిన్ కారణం ఏముంటుంది? అంటే శివుడు నిజంగానే నాన్ వైలెన్స్ని ప్రమోట్ చేసిండా లేకపోతే వైలెన్స్ని ప్రమోట్ చేసిండా ఏంటి అసలు?
వాస్తవంగా అంటే రాహుల్ గాంధీ మూడు చూస్తే నాకు మూడు విషయాలు అర్థమైనాయి. ఒకటి ఏంటంటే రాహుల్ గాంధీ ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయని అనుకోవట్లేడు. బహుశా ఎలక్షన్స్ ముందే చేసే ప్రసంగాలు అనుకొని పార్లమెంట్లో కూడా ఎలక్షన్ ప్రసంగాలు చేస్తుండొచ్చు. ఒకటి. రెండవది, రానున్న రోజుల్లో ఒక 4 రాష్ట్రాల ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్. అక్కడ కూడా అంటే మైనారిటీలని పోలరైజేషన్ చేసి హిందువులు ముస్లింలుగా విడగొట్టి ఒకవేళ ఓట్లు దండుకోవాలి అనే ఆలోచన కూడా చేస్తుండొచ్చు. ఇది రెండోది. మూడోది ఏంటంటే రాహుల్ గాంధీ ఐదవసారి ఎంపీ, ఒకటోసారో రెండోసారో కాదు, ఇది ఐదవసారి MP and leader of the opposition. మనం ఇంకా చెప్పాలంటే ఆస్పైరింగ్ ప్రైమ్ మినిస్టర్, ఏదో ఒకరోజు ఈ దేశానికి ప్రధాని కావాలనుకున్న వ్యక్తి. కొంచెం హుందాగా మాట్లాడడం నేర్చుకోవాలి. కొంచెం కూడా హుందాతనం లేదు.
కనీసం అంటే ఎంత అంటే నరేంద్ర మోడీ నాకు నమస్తే పెట్టట్లేదు, నరేంద్ర మోడీ వల్ల నాకు వేరే ఎంపీలు గౌరవించట్లేదు, లేదా ఓం బిర్లా స్పీకర్ గారు అంటే నేను పోతే వంగి దండం పెట్టట్లేదు, ఇట్లాంటివి కోరుకునేది. ఎంత అంటే చిన్న సంకుచిత మనస్తత్వం రాహుల్ గాంధీది. చాలా అంటే చాలా పిట్టి అనిపించింది రాహుల్ గాంధీని చూస్తే నాకు.
శివుని ఫోటోల పైన ఇప్పుడు శివుని మనము త్రిశూలంతో చూస్తాము. సో త్రిశూలం అన్నది శివునికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ రైట్ సైడ్ నుంచి ఏదైనా వెపన్ని క్యారీ చేయాలి అంటే చాలా ఈజీగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఉన్న వెపన్ని క్యారీ చేయలేరు కాబట్టి నాన్ వైలెన్స్ని ప్రమోట్ చేసినట్టు అనేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే మీకేమనిపిస్తుంది? Because ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నా లెఫ్ట్ సైడ్లో మొబైల్ ఉంది, ఆ మొబైల్ని లెఫ్ట్ సైడ్లో పెట్టేసిన తర్వాత నాకు కాల్ వచ్చింది అంటే నా రైట్ సైడ్తో నేను ఎత్తలేను అనేసి లెఫ్ట్ సైడ్తోని, అంటే నా రైట్ సైడ్ అక్కడ దాకా వెళ్ళలేదు కాబట్టి లెఫ్ట్ సైడ్ ఉన్నా కూడా నేను దాన్ని యూజ్ చేయట్లేదు అనేసి ఇక్కడ మీనింగ్ పోతుంది. సో అంటే శివుడు ఆ త్రిశూలాన్ని తీయలేడు కాబట్టి అది కేవలం నాన్ వైలెన్స్ని ప్రమోట్ చేస్తున్నారు, వైలెన్స్ కాదు అనేసి ఆయన చెప్పుకొని వస్తున్నాడు. ఈయన మాటల్ని ఎలా తీసుకోవాలని
అన్న ఫస్ట్ మనుషులకు దేవుళ్ళకు తేడా ఉంటుంది. మీరు ఏంటంటే లెఫ్ట్ సైడ్ మొబైల్ ఉంది, నేను లెఫ్ట్ హ్యాండ్తో వాడలేను అంటున్నారు. అట్లా కాదు. దేవుళ్ళు ఏంటంటే
నేను అనట్లేదు, అంటే ఆయన ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. Because నేను లెఫ్ట్ సైడ్ నుంచి కూడా లిఫ్ట్ చేసి మాట్లాడవచ్చు, రైట్ సైడ్ది ఇక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు.
అంటే దేవుడు ఇప్పుడు దేవుళ్ళకు
శివుడు తలుచుకుంటే అంటే ఆయన అపోజిట్లో ఎవరైనా ఉన్న వాళ్ళని శిక్షించాలి అనుకుంటే ఈ రైట్ సైడ్ నుంచే తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, లెఫ్ట్ సైడ్ నుంచి కూడా ఆయుధాన్ని తీసుకోవచ్చు.
అది ఇప్పుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా గుట్టదంటారు.
ఇవన్నీ ఆయనకెందుకు అర్థం కావట్లేదు?
ఇప్పుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా గుట్టదని అంటారు. ఈ రాహుల్ గాంధీకి అర్థం కావాలి, దేవుళ్ళు అనేటోళ్ళు వాళ్ళు హింసని అంటే ప్రేరేపిస్తారా, అహింసని ప్రేరేపిస్తారా, అట్లా ఉండదు. వాళ్ళ సందర్భానుసారంగా ధర్మరక్షణ కోసం ఏదైనా చేస్తారు దేవుళ్ళు అనేవాళ్ళు. అంతేగాని వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ లాగా కాదు. లేదా రాహుల్ గాంధీకి అసలు బ్రహ్మని, విష్ణుని, మహేశ్వరుని వీళ్ళని అర్థం చేసుకునేటటువంటి మానసిక స్థితి లేదు. కేవలం ఎవడో ఇచ్చిన ఫోటోలు తీసుకొని పార్లమెంట్కి వచ్చిండు, ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ చదివి బయటికి పోయిండు. ఇలా అందరూ ట్రోల్ చేస్తుంటే, ట్విట్టర్లో ప్రశ్నిస్తుంటే సమాధానాలు చెప్పే పరిస్థితిలో రాహుల్ గాంధీ లేడు.
యా, ఇంకోటి ఏంటంటే ఇక్కడ శివునికి ఎలాంటి అభిషేకం చేయాలి, దేంతో చేయాలి, ఎలా చేయాలి అనేసి కూడా రాహుల్ గాంధీకి తెలియదు. ఆయనకు సంబంధించిన ఒక వీడియో కూడా వైరల్ అయింది. అంటే శివుని పైన జలాభిషేకం చేసేటప్పుడు చేయి అడ్డు పెట్టాలా, లేకపోతే పాలాభిషేకం చేసేటప్పుడు చేయి అడ్డు పెట్టాయి, దాంతోపాటు మనం పోయాలా అనేసి అలాంటివి కూడా తెలియదు. అలాంటి రాహుల్ గాంధీ శివుని ఫొటోస్ తీసుకుని వచ్చి ఈరోజు మాట్లాడుతుండు.
అదే అంటే రాహుల్ గాంధీ నేపథ్యం మీరు చూస్తే రాహుల్ గాంధీ ఇప్పుడు నెహ్రూ కానీ లేకపోతే ఫిరోజ్ ఖాన్ కానీ, యాక్చువల్గా ఈయన రాహుల్ గాంధీ కాదు, ఈయన రాహుల్ ఖాన్. ఎందుకంటే ఫిరోజ్ ఖాన్ యొక్క వారసుడు. ఈయనకి ఎట్లా తెలుస్తుందని అభిషేకాల గురించి తెలియదు, అర్చనల గురించి తెలియదు, పూజల గురించి తెలియదు, హిందూ యొక్క అంటే సాంప్రదాయాలు విధి విధానాల గురించి ఏమీ తెలియదు. నేను అందుకే చెప్పా కదా, ఎవరో ఇచ్చిన ఫోటోలు తేవడం, ఎవరో చెప్పిన స్క్రిప్ట్ చదవడం, రానున్న రోజుల్లో ఇంకా రాబోయే ఒక 4 రాష్ట్రాల ఎన్నికల్లో పోలరైజేషన్ పాలిటిక్స్ చేయడం, అదే ఉద్దేశంతో వచ్చాడు. అటర్ ఫెయిల్ అయ్యాడు. కనీసం ఇప్పుడు 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత అయినా కాస్త బుద్ధి రావాలి, 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న తర్వాత అయినా కాస్త నేర్చుకోవాలి. రాహుల్ గాంధీ ఇంకా చిన్నపిల్లాడు కాదు, 54, 55 ఏళ్ళు ఉన్నాయి. సరే యువనాయకుడు అని చెప్పుకుంటాడు, అది వేరే విషయం.
అట్లెట్లా?
ఆయన చెప్పుకుంటాడు ఇప్పటికి కూడా నేను యూత్ లీడర్, యూత్ లీడర్ అని చెప్పుకుంటాడు.
చెప్పుకుంటాడు. కానీ 55 ఏళ్ళ వయసు ఉన్నటువంటి rahul gandhi ఇవాళకి కూడా ఇంకా 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఒక ఇమ్మెచ్యూర్ బిహేవియర్ ఉన్నటువంటి వ్యక్తిలాగా బిహేవ్ చేస్తే అది కరెక్ట్ కాదు.
నిన్న మోడీజీ కూడా అదే అన్నారు, ఇమ్మెచ్యూర్ బిహేవియర్, బాలకే జైసా బాత్ కర్తే హే. ఇంతకుముందు అయితే పప్పు అనేటోళ్ళు, బట్ ఇప్పుడు పప్పు కాస్త ఆపేసిండ్రు. కానీ ఇలాంటి మందబుద్ధి అనేసి ఇలాంటి యూజ్ చేస్తూనే ఉన్నారు rahul gandhi పైన.
అది జనాలు యూజ్ చేస్తున్నారు అనేది కాదన్న, ఆయన ఆస్కారం ఇస్తుండు. నిజంగా ఇవాళ నిన్న పార్లమెంట్లో మాట్లాడే విధానం చూస్తే మందబుద్ధి అనిపించట్లేదా? పార్లమెంట్లో మాట్లాడే విధానం చూస్తే ఆయనకు పరిపక్వత లేదు, మెచ్యూరిటీ లేదని అనిపించట్లేదా? పార్లమెంట్లో మాట్లాడే విధానం చూస్తే చైల్డిష్ లాగా అనిపించట్లేదా? అందుకనే మోదీ గారు ఒక మంచి కథ చెప్పిండు. ఒక పిల్లాడంట స్కూల్లో స్వీట్లు పంచుతుంటాడంట. ఏమనంటే నాకు 99 మార్కులు వచ్చినాయి, నాకు 99 మార్కులు వచ్చినాయి స్వీట్లు పంచుతుంటే అప్పుడు వాళ్ళ క్లాస్ టీచర్ వచ్చి చెప్తుందంట, ఆయనకు వచ్చింది 543కు 99, ఆయన 99 అంటే ఏదో 100కు 99 అనుకొని ఆనందంలో స్వీట్లు పంచుతుండు, కనీసం అది కూడా అర్థం చేసుకోలేనటువంటి మానసిక స్థితిలో ఆ స్టూడెంట్ ఉండని.
అంటే అది నిజమే కదా. ఇప్పుడు
ఇలా rahul gandhi పరిస్థితి అట్లుందన్నా.
ఇండియా అలయన్స్ని చూసుకున్నా కూడా ఇప్పుడు 99 సీట్స్ ఏవైతే వచ్చినాయో అవన్నీ ఆల్ ఓవర్ భారతదేశంలో వాళ్ళకి 99 సీట్స్ అవి అంటే తక్కువే కదా. వాళ్ళు ఎంతమంది పోటీ చేశారు, ఎంతమంది గెలిచారు అన్నది ఇది తెలిసిండు కూడా rahul gandhi ఇప్పటికీ ఇలాంటి ఫైట్ని కంటిన్యూ పెట్టడానికి మెయిన్ కారణం ఏందంటారు? ఎందుకు ఆయన ఆ నిజాన్ని గ్రహించలేకపోతున్నాడు?
అది వాళ్ళు మొత్తం 26 పార్టీల కూటమి. అది 26 పార్టీలు ఒకటై పోరాడితే 99 వచ్చినాయి.
ఎస్,
ఆ 99 కూడా ఏదో కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేస్తే రాలే, ఒంటరిగా పోరాడితే రాలే. ఆ కాంగ్రెస్కి ఇంకొక 25 పార్టీల మద్దతు ఇచ్చి వీళ్ళ ఓటు బ్యాంక్ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి అన్ని చేస్తే సావు తప్పి కన్నులోట పోయినట్టు ఆ 99 సీట్లు వచ్చినాయి. ఆ 99 సీట్లు కూడా వస్తే ఏంటంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ, అవి వాళ్ళే 50 60 వస్తాయి అనుకుంటే 99 వచ్చినందుకు వాళ్ళు ఉబ్బి తబ్బి అయిపోయి నేనేదో చేయాలి, దాంతోపాటు నన్ను లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఎన్నుకున్నారు. లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే కూడా ఏదో చేయాలి కదా అనే కోణంలో ఏదో ఒకటి చేస్తున్నారు. అది బ్యాక్ ఫైర్ అవుతుంది అలా దేశంలో
లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే అసలు ఎట్లుండాలి? rahul gandhi లాగా మాట్లాడుతూ అంటే ప్రతిదాన్ని ఇప్పుడు హేట్ స్పీచెస్ అన్నవి పార్లమెంట్లో చేయకూడదు. Because పార్లమెంట్లో ఏదైతే మాట్లాడతారో సాధారణ జనాలు కూడా బయట అదే మాట్లాడతారు. ఇవన్నీ తెలియకుండా ఇలాంటి చర్చల్ని ఆయన ప్రతిసారి తీసుకొస్తుంటాడు. ఎక్కడో జరిగింది, దళితుల మీద దాడి జరిగింది అనేసి ఫేక్వి తీసుకొచ్చి మాట్లాడడం. రోహిత్ వేముల గురించి అంత ఇష్యూ చేసిండు. ఆ టైంలో మీరు ఏబీపీలో ఉన్నారనుకుంటా.
ఉన్నారు. ఎస్,
అదంతా ఫేక్ అని తెలిసిన తర్వాత కూడా ఇప్పుడు దాని గురించి మాట్లాడవలేరు. అదే రోహిత్ వేముల గురించి ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఆయన ఇక్కడికి వచ్చిండు. అసలు అక్కడ చనిపోయింది ఎవరు, ఆయన క్యాస్ట్ ఏంటి, నిజంగా ఏం జరిగింది అన్నది తెలియదు. బట్ ఒక క్యాస్ట్ని ఆయనకు ఆపాదించారు కాబట్టి అది ఫేక్ అని ఇప్పుడు తెలిసింది. అప్పుడు కూడా చాలామందికి తెలుసు. అప్పటి మీ ఏబీవీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది చెప్తున్నా కూడా rahul gandhi వినకుండా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఇలాంటివి జరుగుతుంది. ఎందుకు ఇలాంటి అప్పీజ్మెంట్ పాలసీస్ని ఎందుకు ముందుకు తీసుకెళ్తున్నారు? ఎందుకు హిందుత్వం అంటే హిందువులు అంటే హిందూ దేవుళ్ళు అంటే చులకన భావం ఉంది.
అన్న, కాంగ్రెస్ది కానీ రాహుల్ గాంధీని కానీ వాళ్ళది ఒకటే పద్ధతి, విభజించు పాలించు. 1905లో బెంగాల్ 100% వాళ్ళ బ్రిటిషర్ల పద్ధతి, ఇంకా వేరేది ఏం లేదు.
బ్రిటిషర్ల పద్ధతి అనుకుంటా ఇది.
విభజించాలి, పాలించాలి. ఈ దేశాన్ని ఎట్లయితే ముక్కలు చెక్కలు చేయాలని చూస్తారు. కులం పేరున అవకాశం ఉందా చేస్తారు, మతం పేరున అవకాశం ఉందా చేస్తారు, లేదా దేశంలో సౌత్ ఇండియా నార్త్ ఇండియన్ విడగొట్టాలా చేస్తారు. వాళ్ళకి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం ప్రకారం దేశాన్ని ముక్కలు చెక్కలు చేయాలి, అంతేగాని నలుగురిని కల్పించాలి, ఈ దేశాన్ని ముందరకు తీసుకోవాలనే ఆలోచన వాళ్ళకి లేదు. ఎగ్జాక్ట్లీ మీరు చెప్పారు ఏంది, రోహిత్ వేముల గురించి చెప్పారు.
ఎస్
ఎస్, అది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో జరిగింది. అప్పుడు నేను ఎఫ్లోలో పిహెచ్డి చేస్తున్నా, నేను ఏబీవీపీ యూనిట్ ప్రెసిడెంట్గా ఉన్నా, నాకు తెలుసు. అండ్ అదే రోహిత్ వేముల గురించి ఇప్పుడు వాళ్ళ అమ్మ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ నాన్న క్యాస్ట్ ఏంటి, చివరికి ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు ఇక.
ఎస్
అండ్ దానికి అంటే నేను ఏం చెప్తున్నా అంటే Rahul Gandhi and Congress party ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దూకి అడ్డగోలుగా హామీలు ఇచ్చి వాళ్ళని తప్పుదోవ పట్టించి మొత్తానికి అయితే ఏంటంటే గడ్డెక్కాలని చూస్తారు. గడ్డెక్కినాక ఎట్లుంటుంది అంటే వీళ్ళది ఓడెక్కిన దాకా ఓడమల్లయ్య, ఓడ దిగినాక నా బోడమల్లయ్య అనే ఒక సామెత ఉంది తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్లది కానీ సేమ్ వైఖరి అన్న. ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు మీరు చూసి ఉంటారు, లాస్ట్ ఒక 1-1.5 మంత్ నుంచి తెలంగాణ భారతీయ జనతా యువమోర్చా విపరీతంగా నిరుద్యోగుల కోసం ఉద్యమం చేస్తుంది. ఆ ఉద్యమంలో ఇదే రాహుల్ గాంధీ, ఇదే ప్రియాంక గాంధీ అసెంబ్లీ ఎలక్షన్స్లో అశోక్ నగర్లో, చిక్కడపల్లిలో ఎక్కడైతే నిరుద్యోగులు ఎక్కువగా ఉంటారో, ఈ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నారు, అక్కడికి వచ్చి హామీలు ఇచ్చారు. ఏమని, మేము ఎలక్షన్ అయిపోయిన వెంటనే జాబ్ క్యాలెండర్ వేస్తాము, ఏప్రిల్ ఒక నోటిఫికేషన్, మేలో ఒక నోటిఫికేషన్, జూన్లో ఒక నోటిఫికేషన్, ఇట్లా 10 నోటిఫికేషన్లు చెప్పారు. ఇవాళ వరకు ఒక నోటిఫికేషన్ లేదు. 25,000తోటి మెగా డిఎస్సి అన్నారు, వేసిర్రా? లేదు. 2,000 పోస్టులతోటి గ్రూప్ 2 అన్నారు, వేసిరా? లేదు. 1:100 గ్రూప్ 1 తీసుకురామన్నారు, తీసుకురా? లేదు. గ్రూప్ 3 పోస్టులు పెంచుతామన్నారు, పెంచిరా? లేదు. ఇలా అశోక్ నగర్కి వస్తామన్నారు, వచ్చిరా? లేదు. వాళ్ళు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి కూడా అశోక్ నగర్కి రాలే కాదు, కనీసం ఒక విద్యాశాఖ మంత్రిని పెట్టి ఆయన కాడ పెట్టుకొని ఆయన కూడా పంపించలే.
ఆ క్వశ్చన్ రేజ్ చేసినందుకు మీ పైన దాడులు జరిగినాయి,
అదే దాడులే కాదన్నా, మా మీద కేసులు.
కేసులు, దాడులు ఇవన్నీ.
మేము అంబేద్కర్ స్టాచ్యూ ఎవరైతే సామాజిక న్యాయానికి ప్రతీకను అంబేద్కర్ గారు, వారు స్టాచ్యూ ముందల 600 మంది యువమోర్చా నాయకులు కార్యకర్తలు ధర్నాకు కూర్చుంటే, కేవలం జస్ట్ సైలెంట్ ప్రాసెస్ కూర్చుంటే మమ్మల్ని అరెస్ట్ చేసి 7 పోలీస్ స్టేషన్లలో రోజంతా పెట్టారు.
ఎస్.
ఆ తర్వాత టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తే యువమోర్చా కార్యకర్తలు వాళ్ళపైన లాఠీ చార్జ్ చేసి వాళ్ళని తీసుకుపోయి గోషామహల్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇలా దాని గురించి ఎవరైతే మోతీలాల్ నాయక్ అనే వ్యక్తి ఆమర నిరాహార దీక్ష చేస్తుంటే దానికి మద్దతుగా నిలిచినటువంటి యువమోర్చా కార్యకర్తలను గాంధీ హాస్పిటల్ దగ్గర కొట్టిర్రు. ఒకటి కాదు, ప్రతి చోట ఇదే. భారతీయ జనతా యువమోర్చా ఇలా తెలంగాణలో 30 లక్షల మంది ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం కొట్లాడుతుంటే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద లాఠీ చార్జీలు, వాళ్ళు ఇలా నలుగురు హాస్పిటలైజ్ అయ్యారన్న అటువంటి పరిస్థితి. కాంగ్రెస్ చెప్తున్నా కదా ఒకటి అంటే దొంగలకు సద్దులు మోసేటటువంటి నాయకత్వం ఇలా తెలంగాణలో ఉంది, అది రేవంత్ రెడ్డి నాయకత్వం. రెండు, కాంగ్రెస్ వైఖరి ఏంటంటే ఓడెక్కిందాక ఓడమల్లయ్య, ఓడదిగినాక నా బోడమల్లయ్య. అలా ఓట్లు వేయించుకున్నాం, ఇలా బయటపడ్డాం. ఎవడు రాబాయ్ మమ్మల్ని అడిగేది? 5 ఏళ్ళు మేమేం చేస్తే అదే నడుస్తుంది అంతే.
అంటే ఇది రేవంత్ రెడ్డికి కూడా ఆపాదిస్తారంటారా మీరు? ఎందుకంటే ఆయన కూడా ఏబీవీపీ నుంచి వచ్చిండ్రు, ఏబీపీ వాళ్ళు ఎలాంటి ఫైట్ చేస్తారు అన్నది రేవంత్ రెడ్డి గారికి తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు. అయినా కూడా ఏబీపీ వాళ్ళపైన ఇలాంటి లాఠీ చార్జ్ చేయడం అంటే ఇందాక మీరు ఒక సామెత యూజ్ చేసిండ్రు, ఓడ ఎక్కక ముందు అనేసి, ఓడ దిగిన తర్వాత అనేసి.
ఇది రేవంత్ రెడ్డి కూడా 100కు 100% వర్తిస్తుంది అన్న. ఎందుకు వర్తించదు? రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో నాయకత్వ లక్షణాలు నేర్చుకున్నాడు. కానీ ఏబీవీపీ నేర్పించినటువంటి వ్యక్తిత్వాన్ని ఇలా రేవంత్ రెడ్డి కోల్పోయిండు. ఎందుకంటే జ్ఞానం, శీలం, ఏకత అని చెప్తుంది ఏబీవీపీ. ఇలా ఆ జ్ఞానం లేదు, ఆ శీలం లేదు, ఆ ఏకత లేదు రేవంత్ రెడ్డి దగ్గర. అదే రేవంత్ రెడ్డి అలా మైనార్టీ అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్తా. డిసెంబర్ 9 రోజు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేవంత్ రెడ్డి 13వ తారీఖు 2 కోట్ల రూపాయలు తబ్లీకి నజీద్ అనే ఒక ఉగ్రవాద సంస్థకు రిలీజ్ చేసిండు. ఎట్లా చేస్తాడు? అది ఉగ్రవాద సంస్థ అని సౌదీ అరేబియా ఎక్కడైతే ఇస్లాం మతం పుట్టిందో అటువంటి సౌదీ అరేబియాని అది ఉగ్రవాద సంస్థ అని చెప్పేసి దాన్ని బహిష్కరించింది.
అవును,
అంతేకాకుండా రష్యా, లండన్, అమెరికా ఇట్లాంటి దేశాలు కూడా దాన్ని బహిష్కరిస్తే దానికి అలా ఫండింగ్ ఇస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిలో ఏబీవీపీ లక్షణాలు లేవు. రేవంత్ రెడ్డి కేవలం ఏబీవీపీలో నాయకత్వ లక్షణాలు నేర్చుకొని ఇలా బయటకు వచ్చి ఇలా అదే ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తుండు, అదే జ్ఞానంశీల ఏకతకు వ్యతిరేకంగా పనిచేస్తుండు, అదే దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డికి ఇలా తెలంగాణ నుంచి సద్దులు మోస్తుండు. ఎస్, ఓడెక్కినాక ఓడమల్లయ్య, ఓడ దిగినాక నా బోడమల్లయ్య అయినటువంటి వ్యక్తిత్వానికి నిలువెత్తు నిదర్శనం ఇలా రేవంత్ రెడ్డి తెలంగాణలో. ఎందుకంటే నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు తుంగలో తొక్కిండు, ఇలా వాళ్ళ మనోవేదనకు గురవుతుండు రేవంత్ రెడ్డి.
ఢిల్లీ నుంచి మనం హైదరాబాద్ పాలిటిక్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అన్న గురించి ఇక్కడికి వచ్చాం మనం. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకే వెళ్దాము. rahul gandhi తర్వాత కేసీ వేణుగోపాల్ అనేసి రాజస్థాన్కి సంబంధించిన ఒక ఎంపీ, ఆయన కూడా భగవద్గీతను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసిండు.
ఎస్,
అంటే గాడ్సే భగవద్గీతని ఆరాధిస్తాడు, లేకపోతే ఈ ఎవరైతే ఉన్నారో లీడర్స్, సోకాల్ లీడర్స్, so వాళ్ళందరూ ఇలాంటి నాన్ వైలెంట్ని భగవద్గీత నుంచే తీసుకున్నారు, భగవద్గీత ఇలాంటి హింసను ప్రేరేపిస్తుంది అనేసి అంటారు. నిజంగా భగవద్గీత హింసను ప్రేరేపిస్తుందా?
ఆయన ఫస్ట్ గీత చదివిండా? గీతలో ఏ ఒక్క శ్లోకం అన్నా హింస గురించి మాట్లాడుతున్నది క్వశ్చన్ నెంబర్ 1. రెండోది, ఆయన ఎట్లా మాట్లాడుతుందంటే గాడ్సే ఒక చేతిలో ఏదో భగవద్గీత పట్టుకొని రెండో చేతిలో ఏదో గన్ను పట్టుకొని పోయి గాంధీని పిలిచినట్టు మాట్లాడుతున్నాడు. కేసీ వేణుగోపాల్కు బుద్ధి ఉందా అని అడుగుతున్నాను నేను. ఎలా అంటే భగవద్గీత చదివిన గాంధీ అన్నట్టు ట్రూత్ అంట, నాన్ వాయిలెన్స్ అంట, టాలరెన్స్ అంట. అదే గీతను చదివినటువంటి గాడ్సే మాత్రం ఇంటాలరెన్స్, వాయిలెన్స్, నాన్ ట్రూత్ అంట. అంటే ఏ రకంగా కేసీ వేణుగోపాల్, నేను చెప్తున్నా కన్నా రానున్న రోజుల్లో ఇంకో 4 రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ నాయకులంతా గదేగా పోలరైజేషన్ పాలిటిక్స్, ఎట్లా ఈ దేశాన్ని హిందూ ముస్లింలుగా డివైడ్ చేయాలి. జమ్మూ కాశ్మీర్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, మహారాష్ట్రలో కూడా అంత ఇంతో ఎక్కువగా ఉంది, దాదాపు 13 to 14% ఉంది. వాళ్ళంతా వన్ సైడ్ ఓట్లు వేయాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఇలా పార్లమెంటు స్టార్ట్ అయిన సందర్భం సింపుల్గా ప్రెసిడెంట్కు మోషన్ ఆఫ్ thanks express చేయడానికి సందర్భం, అది స్టార్ట్ అయిన సందర్భం. నిజంగా కూడా ఈ కాంగ్రెస్ నాయకులు మాట్లాడాలని అనుకుంటే ఈ దేశం పట్ల వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ ఒక పాలసీ గురించి మాట్లాడాలి, ప్రోగ్రెస్ గురించి మాట్లాడాలి, లేదు ఈ దేశానికి సంబంధించి వాళ్ళకు ఒక విజన్ ఉంటే, ఒక డెవలప్మెంటల్ విజన్ ఉంటే దాని గురించి మాట్లాడాలి. అది వదిలేసేసి ఇంకా ఎలక్షన్ మూడ్లోనే ఏదో అంటే పార్లమెంటు చివరి స్టేజ్లో ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు అట్లా అనిపించింది.
rahul gandhi మాట్లాడేటప్పుడు ఏదైతే అధికార పక్షం ఉందో బీజేపీ అండ్ బీజేపీ కూటమి వాళ్ళందరూ చాలా కామ్గా పద్ధతిగా అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు అన్నది విన్నారు. కాకపోతే మోడీజీ సెకండ్ డే ఏదైతే మాట్లాడడం స్టార్ట్ చేసిండో అప్పుడు మాత్రం వీళ్ళు అసలు మోడీజీ మాట్లాడనీయకుండా చేసేసారు. బల్లలు గుద్దడము లేకపోతే అరవటము ఇలాంటివన్నీ.
అవును,
ఈ చేష్టలను చూస్తే మీకేమనిపిస్తుంది? ఇలాంటి రాజకీయ నాయకుల మనకు పార్లమెంట్ దాకా వెళ్ళి మనల్ని ఇక్కడ పాలించేది అనేసి.
ఇది చూస్తే చిల్లర అనిపిస్తుంది అన్న. ఇంకొకటి రెండోది బాధ అనిపిస్తుంది. అంటే ఇట్లాంటి నాయకులకు వాళ్ళ పార్లమెంటు పరిధిలో జనాలు ఎట్లా ఓటేసి వాళ్ళని పార్లమెంటుకు పంపిస్తున్నారు, అదొక్కటి నాకు అంటే నన్ను కంటిన్యూస్గా నన్ను తొలిచివేసే ప్రశ్న అదే అనమాట. వీళ్ళకి అరే జనాలు నమ్మి ఓట్లేసి పార్లమెంటుకు పంపించి మా సమస్యలు పరిష్కరించండి, అది చాలా అంటే విలువైన సమయము, ఏదైనా అర్థవంతమైన విషయాలు చర్చించండి అంటే మీరు చూడండి ఇలా బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళు వచ్చిన నేపథ్యము వాళ్ళు అంత హంబుల్గా ఉన్నారు, వెరీ డౌన్ టు ఎర్త్ ఉన్నారు. వాస్తవంగా వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు, అజమాయిషి ఏదైనా చెలాయిస్తే వాళ్ళు చెలాయించాలి, కానీ అట్లా చేయలే. ఎందుకంటే వాళ్ళు హుందాగా ఉన్నారు, వాళ్ళకు వ్యక్తిత్వ వికాసం ఉంది, వాళ్ళకు పరిపక్వత ఉంది. వీళ్ళు అంటే మాట్లాడే దాంట్లో కంటెంట్ లేదు కాబట్టి అంత కచరా కచరా చిల్లర చిల్లర రచ్చ రచ్చ చేయడం. నిజంగా అర్థవంతమైన ఒక సబ్జెక్ట్ ఉంటే అది ప్రజలను అంటే సంబంధించింది అయితే ఈ దేశాన్ని మెప్పించేది అయితే మాట్లాడగలుగుతారు. ఈ దేశాన్ని మెప్పించేది కాదు, ఒప్పించేది కాదు, వాళ్ళ పరువు వాళ్ళు తీసుకునేది కాబట్టి అట్లా చేశారు.
rahul gandhi గారు ఇంకో మాట మాట్లాడారు. అంటే ఏదైతే అయోధ్య ఉందో అయోధ్యలో సొంత బీజేపీ వాళ్ళని అక్కడ ఓడగొట్టేసిండ్రు యూపీ వాళ్ళు అనేసి, సో అలాంటి వాళ్ళకు మాట్లాడే అర్హత కోల్పోయినరు అనేసి rahul gandhi గారు అన్నారు. దీనిపైన మీరేమంటారు? యూపీలో ఏదైతే అయోధ్యలో జరిగిన ఘటన ఏదైతే ఉందో దాన్ని మీరు ఎలా తీసుకుంటారు? అంటే ఘటన అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అయోధ్యలో బీజేపీ ఓడిపోతుంది అనేసి
అన్న ఒకటి, ఇప్పుడు రాజకీయాలు వేరు అండ్ రామతత్వం లేదా రామభక్తి వేరు. ఇప్పుడు అక్కడ ఏదో అయోధ్యలో రామ మందిరం కట్టినాం కాబట్టి మాకు ఓట్లు వేయాలని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ అడగలేదు. అది మా అజెండాలో ఉంది, మా మేనిఫెస్టోలో ఉంది, దాన్ని చేయాలనుకున్నాం.
పూర్తి చేసిండ్రు.
ఎస్, దాన్ని ఫుల్ఫిల్ అంటే ఈ దేశ ప్రజలకు హామీ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, ఇచ్చిన హామీని నెరవేర్చడంలో ముందుంది. అది అట్లా చూడాలి. ఇప్పుడు కాంగ్రెస్ మీకు కర్ణాటకలో ఇచ్చిన హామీలు నెరవేర్చలే, తెలంగాణలో ఇచ్చిన హామీలు నెరవేర్చలే, ఇచ్చిన హామీలు తుంగలు దొక్కేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేటటువంటి party Bharatiya Janata Party. And Bharatiya Janata Party మేనిఫెస్టోలో ఉంది కాబట్టి రామ మందిరం కట్టినాం. కానీ దాన్ని రాజకీయం చేయలే, దాని పేరు మీద ఓట్లు అడగలే, దానికి రాముడి పట్ల మాకు భక్తి ఉంది, భక్తి బాగుంది నిరూపించుకున్నాం అంతే. అంతేగే రాజకీయాలు ఏందన్న గెలుపు ఓటంలో సహజం, గెలుపు ఓటంలో సహజం. ఓసారి గెలుస్తారు, ఓసారి ఓడతారు.
కానీ ప్రతిసారి అయోధ్య అనే అంశం పైన పిన్ చేస్తున్నారు బీజేపీని.
చేస్తారంటే వాళ్ళకి దొరికింది అదొక్కటే కదన్నా, వాళ్ళకి దొరికింది అదొక్కటే, ఇంకేం లేదు. కుక్కకు బొక్క దొరికినట్టు చలో అయోధ్యలో బీజేపీ ఓడిపోయిందంటే ఓడిపోతుంది. చాలా చోట్ల ఓడిపోయింది బీజేపీ, చాలా చోట్ల గెలిచింది బీజేపీ. అట్లంటే తెలంగాణలో ఒకప్పుడు 4 సీట్లు వచ్చినాయి, ఇవాళ 8 సీట్లు వచ్చినాయి. మరి ఈడ లేదు, ఈడ కట్టలే కదా అయోధ్య. ఆంధ్రాలో ఒక్క సీట్ లేదు, 3 సీట్లు వచ్చినాయి, ఆంధ్రాలో కట్టలేదు కదా అయోధ్య. మరి కేరళలో ఒక సీట్ వచ్చింది, కేరళలో కట్టలేదు కదా అయోధ్య. తమిళనాడులో ఓటు షేర్ పెరిగింది, తమిళనాడులో కట్టలేదు కదా అయోధ్య. దేశవ్యాప్తంగా ప్రతి చోట అంటే వాళ్ళు పని చేసిరు, ప్రూవ్ చేసుకురు, గెలిచే చోట గెలిచిరు, ఓడే చోట ఓడిరన్న. గెలుపు ఓటములు రాజకీయాల్లో సహజం అది. దాన్ని హిందూ ధర్మానికి, హిందూయిజానికి, అయోధ్యకి ఎందుకు ఆపాదించాలి? ఎందుకంటే ఇది ఇమ్మెచ్యూర్ పాలిటిక్స్, ఇవన్నీ ఇవి ఇమ్మెచ్యూర్ పాలిటిక్స్ అంతే.
ఇంకోటి శివుని photo and Guru Nanak photo, Mohammed ప్రవక్తకు సంబంధించిన చేయి ఫోటో, ఫేస్ అయితే చూపెట్టలేరు మొహమ్మద్ ప్రవక్తది, అండ్ ఇటు సైడు జీసస్ క్రైస్ట్ ఫోటో, ఇవన్నీ అభయముద్రలో ఉన్నాయి అన్నట్టు చూపెట్టినరు. కాకపోతే నిన్న ముస్లిమ్స్కి సంబంధించిన కొంతమంది మత పెద్దలు కూడా rahul gandhi అయితే మాట్లాడిండో దానికి అగెన్స్ట్గా వాళ్ళు కొన్ని స్పీచెస్ అయితే రిలీజ్ చేసిండ్రు, ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. అంటే తమ ఇస్లాంలో ఎలాంటి అభయముద్ర ఉండదు అనేసి వాళ్ళు చెప్పుకొని వచ్చిండ్రు. అయితే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు ఇలాంటి మైనార్టీస్కి సపోర్ట్ చేసే విధంగా ఇలాంటి పాలిటిక్స్ ఎందుకు చేస్తుంది? ఇప్పుడు వైష్ణవ శైవ మధ్యలో కూడా కాంగ్రెస్ కొన్ని ఇప్పుడు రామతత్వం అంటే వైష్ణవతత్వం అనేసి, మేము శైవతత్వాన్ని పూజిస్తాము అనేసి విధంగా సోషల్ మీడియా, కాంగ్రెస్కి సంబంధించిన సోషల్ మీడియా కూడా శివుని గురించి కొన్ని ప్రస్తావనలు తీసుకొస్తుంది. సో ఇది అంటే ఎలాంటి గొడవలు దారితీస్తుంది అనేసి మీరు అనుకుంటారు?
ఇవన్నీ అంతా ఈ సోషల్ మీడియాలో చేసేవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెయిడ్ ఆర్టిస్టులన. కాంగ్రెస్కి పనిచేసే సోషల్ మీడియా మొత్తం వాడు పెయిడ్ వర్కర్స్. మనం ఇదే చర్చలో ముందు కూడా చెప్పాను, వాళ్ళదంతా విభజించు పాలించినటువంటి సిద్ధాంతం.
2 minutes.
అండ్ మూడోది వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఇవాళ వాళ్ళే అన్నారుగా హిందూయిజం పేటెంట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ తీసుకుందంటే ఎస్ బరాబర్ తీసుకుంటుంది. ఎందుకంటే 80% మంది ఉన్నటువంటి ఈ దేశంలో హిందువుల కోసం భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ అండ్ దాని పరివార సంస్థలు పనిచేస్తున్నాయి. పనిచేసేటప్పుడు పేటెంట్ తీసుకునే హక్కు 100% ఉంటుంది, అవునా కాదా? తీసుకుంది. తీసుకొని ఇవాళ ఏంటంటే హిందువులంతా భారతీయ జనతా పార్టీని ఓన్ చేసుకున్న పరిస్థితి. ఎందుకంటే మా కోసం కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ, మా కోసం నిలబడే పార్టీ భారతీయ జనతా పార్టీ, మమ్మల్ని రక్షించే పార్టీ భారతీయ జనతా పార్టీ అనే విషయం ఇవాళ హిందువులకు అర్థమైంది. అర్థమైన తర్వాత హిందువులంతా భారతీయ జనతా పార్టీ వైపు పోతున్నటువంటి సందర్భంలో ఏం చేయాలి, వీళ్ళని విభజించాలి, ఎట్లా విభజించాలి అనే ఒక కోణంలో మళ్ళీ ఇప్పుడు శైవం, వైష్ణవం అంటే అటు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి హిందూయిజంలో కూడా ఏదో కలహాలు సృష్టించే ప్రయత్నం చేస్తారు. కానీ అది ఏమీ జరగదు. హిందువులు ఎప్పుడు కూడా ఐకమత్యంగా ఉంటారు. అండ్ వాళ్ళు వాళ్ళ పక్షాన్ని నిలబడేటువంటి భారతీయ జనతా పార్టీ సంఘ పరివారం వైపే ఉంటారు, అందులో డౌట్ ఏం లేదు.
సో ఫైనల్గా పార్లమెంట్ చర్చల పైన మీరు ఒక మాటలు చెప్పాలంటే ఏమని చెప్తారు?
ఒక మాటలో చెప్పాలంటే లీడర్ ఆఫ్ అపోజిషన్గా rahul gandhi అన్ఫిట్. అండ్ ఇప్పటికైనా rahul gandhi ఒక మంచి అవకాశం. అసలు ఈ దేశ ప్రజలు రాహుల్ గాంధీని సరే వాళ్ళు ఎన్ని పైసలు పెడుతారు ఎలక్షన్స్లో తెలియదు, కానీ అటో ఇటో చేసి గెలుస్తుండు, పార్లమెంటుకు వస్తుండు. ఇది ఐదోసారి అన్న విషయం ఆయన మర్చిపోవద్దు. ఐదోసారి ఇది ఆయన పార్లమెంటుకు రావటము, కొంచెం హుందాగా ప్రవర్తించాలి. అండ్ నీకు ఒక నియోజకవర్గం నుంచి ప్రజలు ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపించారు. అండ్ వాళ్ళ సమస్యలు పరిష్కరించు ఫస్ట్, అట్లీస్ట్ నీ నియోజకవర్గ ప్రజల యొక్క అంటే సమస్యలు పరిష్కరించు, అవి చర్చించు పార్లమెంట్లో. రెండోది, నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే నీ పార్టీకి సంబంధించి నీ పార్టీ ఏమైనా విధి విధానాలు, మీకంటూ ఒక విజన్ ఉంటే ఏదైనా పాలసీలకు ప్రోగ్రెస్లకు సంబంధించి వాళ్ళు మాట్లాడాలనుకుంటే అవి నీ త్రూ మాట్లాడిస్తారు కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకో. మూడోది, ఏదైనా సరే ఈ దేశానికి పనికొచ్చే చర్చ పెట్టు, అంతేగాని ఈ దేశాన్ని విభజించడం, విభజించి పాలించాలనుకుంటే అది నీ మూర్ఖత్వం. అండ్ నాలుగోది, నువ్వు హిందువుల గురించి ఏ స్టేట్మెంట్ అయితే చేసినావో నీకు మళ్ళొకసారి చెప్తున్నా, అది తప్పు. 82% ఉన్నటువంటి హిందువులు నిజంగా కూడా వాళ్ళు హింసే చేయాలని అనుకుంటే ఈ దేశంలో నువ్వు బయట తిరగలేవు, గుర్తుపెట్టుకో rahul gandhi. ఇది చివరిగా చెప్పేది.
మీరు రాహుల్ గాంధీ రాహు అన్నారా లేకపోతే రాహుల్ అన్నారా?
Gandhi, Rahul Gandhi and Rahu Gandhi, because is making that Gandhi talk.
ఎందుకు అంటే రాహు కేతు లాగా?
ఆ గాంధీ అసలు కాదు, యాక్చువల్గా ఆ గాంధీ టాక్ తీసేయాలి.
ఓకే
రాహుల్ గద అనాలి, rahul gandhi అనాలి, లేదా ఈ దేశానికి పట్టినటువంటి ఒక రాహువు కేతు అనాలి rahul gandhi. అంటే 100% ఏముందన్న వాళ్ళ వల్ల ఉపయోగము? ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేయడం, దేశాన్ని రెండు ముక్కలుగా చేయడము, పొద్దున్నేస్తే సౌత్ ఇండియా నార్త్ ఇండియా అనడము, హిందువులు ముస్లింలు అనడము, ఏంది ఇది? ఈ దేశము హిందువుల కోసం ఉన్న దేశం బరాబర్, అందులో డౌట్ ఏముంది? అందులో డౌట్ ఏముంది? హిందువుల గురించి మాట్లాడతారు వాళ్ళు, తప్పేముంది? ఈ rahul gandhi వైఖరి ఇప్పటికైనా మార్చుకోవాలి. మార్చుకుంటే భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తుంది. లేదంటే జీవితకాలం బ్రతుకున్నంతకాలం అపోజిషన్లను కంటిన్యూ కావాలి. చివరికి మనం ఏదో రోజు rahul gandhi అంటే ఫోటోకు దండ చూస్తాం, పాపం ప్రైమ్ మినిస్టర్ కావాలని కలలు కంటుండే అని మాట్లాడుకుంటాం, అంతకు మించి ఏముండదు.
రైట్ శ్రీనాథ్ భాయ్, స్టూడియోకి వచ్చి మాట్లాడినందుకు అండ్ పార్లమెంట్ పైన ఏదైతే చర్చ ఉంది అది ఎలా జరగాలి, ఎలా జరుగుతుంది అన్నది గురించి మాట్లాడాను. Thank you అండి.
అన్న thank you, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.